నమస్తే అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు మీకు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే తీసుకొచ్చానండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ చెట్టు ఎంతమంది గుర్తుపట్టారు? ఏమనుకుంటారు? చూడ్డానికి గుత్తులు గుత్తులుగా కాసిన బత్తాయి పండ్లు అనుకుంటున్నారు కదా. సో కాదండి, కొంచెం జూమ్లో చూడండి. సో ఈ చెట్టుని మనం ఎంతో పవిత్రంగా ఈ ఆకులు పూజిస్తాము. పూజ పరంగా అయితే ఈ పండుని దేవుడి గదిలో ఉంచుకుంటే చాలా మంచిదని నాకు చాలాసార్లు వేరే వాళ్ళు చెప్తే విన్నానండి. కానీ ఈ పండు తింటారనే విషయం అయితే నాకు రీసెంట్గానే తెలిసింది అసలు. ఇంకా మొన్న పడ్డ వర్షానికైతే ఈ పండ్లు సగం అయితే రాలినాయండి. కొంచెం బాగా పండినాయి అయితే అక్కడే పగిలిపోయినాయి. కానీ ఇలా దూరగా ఉన్నాయి అయితే మాత్రం చాలామంది తెలిసిన వాళ్ళు తినడానికి తీసుకెళ్తారండి. అసలు ఈ ఫ్రూట్ తింటారన్న విషయం అయితే నాకైతే అసలు తెలియనే లేదు. నేను అసలు ఇంత దగ్గర నుంచి ఈ ఫ్రూట్ చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. ఇంకా వాళ్ళందరూ తీసుకెళ్తున్నారు కదా దేనికి అని అడిగి తెలుసుకున్నప్పుడు తెలిసింది ఈ ఫ్రూట్ చాలా చాలా మంచిది హెల్త్ పరంగాని. ఇంకా వాళ్ళంతా పెద్దవాళ్ళే. సో ఇంకా ఏంటంటే షుగర్ పేషెంట్స్కి కానీ, లేదు అంటే ఎక్కువగా స్టమక్ ఇష్యూస్, ఇండైజెషన్ ఉన్నవాళ్ళు, కొంచెం పేగులకి ఏదన్నా చిన్నపాటి ఇన్ఫెక్షన్ అలా ఉంటే ఈ ఫ్రూట్ రెగ్యులర్గా తీసుకోవాలంటండి. కాకపోతే ఏంటంటే మనకి ఇది ఆయుర్వేదంలో ఇంకా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందంట. ఇది హోల్ ఫ్రూట్ అనేది మనకి పౌడర్ రూపంలో స్టోర్స్లో అయితే దొరుకుతుందంట అండి. కాకపోతే ఇలా డైరెక్ట్గా దొరికినప్పుడు తింటే ఇంకా మంచిది కాబట్టి వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు రెండే స్పూ రెండు మూడు అలా తీసుకొని వెళ్ళారు. నాకైతే ఫస్ట్ టైం కాబట్టి నేను ట్రై చేయమంటే ఒక్కటి తీసుకొచ్చాను. సో ఇలా కొంచెం పండుగ దోరగా పచ్చిగా సగం సగం ఇలా ఉన్న ఫ్రూట్ ఏంటంటే అరుగుదలకి చాలా చాలా హెల్ప్ అవుతుందంట. ఇంకొకటి మెయిన్గా కాన్స్టిపేషన్ అనేది లేకుండా చేస్తుందంట అండి. ఇది రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. కాకపోతే అందరికీ వీలు అవ్వకపోవచ్చు, అందుకని స్టోర్స్లో పౌడర్ కూడా కొని యూజ్ చేస్తారంట డయాబెటిక్ పేషెంట్స్ కానీ, లేదంటే ఇలా ఏమన్నా ఇష్యూస్ ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ఇది స్మెల్ అయితే మాత్రం ఒక సెంట్ స్వీట్కి మిక్స్ చేసినప్పుడు వచ్చే స్మెల్ అయితే అనిపిస్తుందండి. ఇంకా నేను అది మొత్తం స్పూన్తోనైతే ఫ్రూట్ లోపల ఉన్నది పల్ప్ అంతా తీసుకుంటున్నాను. దీంట్లో అయితే ఒక మంచి హనీ లాంటి ఈ ఏమంటారండి, ఒక జ్యూస్ హనీ లాగా అనిపిస్తుంది. టెక్స్చర్ కానీ కలర్ కానీ ఆ థిక్నెస్ అదంతా ఫ్లేవర్ అంటే ఒకలాంటి మైల్డ్ సెంట్, అలాగే స్వీట్ కలిపొచ్చినట్టు చాలా చాలా స్మెల్లీగా అయితే ఉంది ఫ్రూటు. అలాగే కాస్త జిగురుగా కూడా ఉంది ఈ గుజ్జంతా, చేతికి ఇలా కొంచెం అంతా అతుకుతుంది.
సో ఈ పండు మీకు ఇప్పటికి అర్థమైపోయిందా? వెలగపండులాగా అనిపిస్తుంది కదా. సో ఇది వెలగపండు కూడా కాదండి, మారేడు పండు, బేల్ ఫ్రూట్ అంటారు కదా. సో వుడ్ యాపిల్, ఇవన్నీ పేర్లు నేను తర్వాత తెలుసుకున్నాను. సో ఈ ఫ్రూట్ అనేది మామూలుగా ఈ చెట్టు శివయ్యకు చాలా ఇష్టం కాబట్టి మనం బిల్వ పత్రాలతోని పూజ చేస్తాం కదా, అలాగే ఈ బిల్వ పండు కూడా చాలా చాలా మంచిదంటండి. ఇంకా స్మెల్ అరోమా అయితే ఎంతో అంటే ఎంతో బాగుంది. అందుకే బహుశా శివయ్యకి ఇంత ఇష్టమేమో అనిపించింది నాకు. సో ఇంకా నేనైతే పల్పు మొత్తం ఇలా క్లీన్గా తీసేసుకున్న తర్వాత మామూలుగా ఇది మనం మంచిగా ఒక మంచి షేప్లో కనుక కట్ చేసుకుంటే ఈ ఫ్రూట్ అనేది మనం ఈ డొప్పలలో దీపం కూడా వెలిగించుకోవచ్చు అంట అండి. కాకపోతే ఇది కింద పగిలిపోయి అంత ఆల్రెడీ క్రాక్స్ వచ్చినాయి కాబట్టి మనకైతే అంత యూజ్ అవ్వదు. బట్ చాలా గట్టిగా ఒక వుడ్డులాగా ఆ కొబ్బరి చిప్పలాగా అనిపించింది నాకైతే. కొంచెం హార్డ్గానే ఉంది అవుటర్ షెల్ మొత్తం అంతా. సో నీట్గా అయితే ఇప్పుడు తీసేసుకున్నానండి మొత్తం అంతా. ఇది మనం కావాలంటే స్టోర్ కూడా చేసుకోవచ్చు అంట. కాకపోతే నేను అంత క్వాంటిటీలో ఏం తీసుకోలేదు, ఓన్లీ ఒకటే ఫ్రూట్ ట్రై చేస్తున్నా. అది ఫస్ట్ టైం కాబట్టి అది మనం అసలు ఇప్పుడు తినగలుగుతామో లేదో కూడా తెలీదు. లైఫ్లో చూడడము, ఇలా చెయ్యడము ఇదంతా నాకు ఫస్ట్ టైమే కాబట్టి సో కొత్త ఎక్స్పీరియన్స్. ఏది చేసినా కొంచెం లోపల ఎక్కడో తెలియని డౌట్ డౌట్ భయం భయంగానే అనిపిస్తుంది, ఇట్లుంది ఏంది, ఇట్లా అవుతుంది ఏందని. సో ఇప్పుడు నేను ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తే ఈ పల్ప్ అంతా మనం చింతపండు గుజ్జు అయితే ఎలా కలెక్ట్ చేస్తామో అలా అయితే స్క్వీజ్ చేస్తున్నానండి. తొందరగానే వాటర్లో మిక్స్ అయిపోతుంది. ఇంకొకటి జ్యూస్ కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇందులో సీడ్స్ కొంచెం పీసులు పీసులు ఫైబర్ లాంటిది అయితే ఉందండి. దీనివల్ల నేనేమో మేబీ కాన్స్టిపేషన్ అది లేకుండా పోతుంది. కానీ సీడ్స్ మాత్రం కొంచెం చేదుగా ఉంటాయంట. ఇంకా నేను ఈ ఈ పల్పు ఇదంతా అయితే ఏం ఉంచట్లేదు. సీడ్స్ అలాగే ఈ పీసులు మొత్తం అంతా తీసేస్తున్నానండి ఈ జ్యూస్లో నుంచి. ఓన్లీ ప్లెయిన్ పల్పు మాత్రమే ట్రై చేద్దాము మనం తాగడానికి, ఫస్ట్ టైం కాబట్టి. సో ఇంకొంచెం అక్కడక్కడ చేతికి రాకుండా ఉన్నాయి కూడా ఇలా జల్లి గిన్నెలో వేసి ఒకసారి అంతా నీట్గా తీసేసుకుందామని నేనైతే ఇందులో అయితే వేస్తున్నానండి. జ్యూస్ అయితే కొంచెం జిగురుగా బాగా థిక్నెస్, ఎక్కువ వాటర్ కలపకుండా చేసిన మ్యాంగో జ్యూస్ ఎలా ఉంటుందో అలా అయితే ఉందండి. కలర్ కూడా ఇది దోరగా పండింది కాబట్టి ఈ కలర్లో ఉందండి. ఇంకొంచెం ఎక్కువ పండితే పండు మ్యాంగో కలర్లోకి జ్యూస్ వస్తుందంట. ఇంకా బాగా అసలు కలర్ అంతా ఎల్లోకి టర్న్ అయిపోయినాయి మాత్రం బ్రౌనిష్ కలర్లో, రెడ్ టు బ్రౌన్ కలర్లో ఉందండి పల్పు. నేను అది చూశాను. కాకపోతే ఇది స్టోర్ చేసుకోవాలంటే హాట్ వాటర్లో వేసి బాయిల్ చేసి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చంట. సో అదైతే నాకు తెలీదు. ఇంకా ఇదైతే సింపుల్ వే, అప్పటికప్పుడు తాగేయడం కోసం అయితే ఇలాగే చేసుకోవాలి.
జ్యూస్ అంతా వచ్చేసిందండి. ఇంక ఈ సీడ్స్ పీసులు మొత్తం అయితే పక్కకు తీసి నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఇది ఎట్లా అంటే స్మెల్ వచ్చేసి బాదం పండు ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి అర్థమవుతుందండి. బాదం పండు బాగా పండిన బాదం పండు పైన తొక్కు, అలాగే మనం మస్క్ మిలన్ తింటాం కదా కర్బూజా, ఆ రెండు కలిపి తింటే ఎలా ఉంటుందో ఫ్లేవరు అలా ఉందండి స్మెల్ అయితే నాకు దగ్గర నుంచి చూసినప్పుడు. ఇంకా ఇది నాకు చేదుగా అయితే లేదు, మామూలుగా ఇది చేదుగా ఉంటుందంట. ఎందుకంటే గింజలతో సహా మనం జ్యూస్ చేసి మిక్సీ వేసుకుంటే మేబీ చేదు ఉంటుందేమో. నేనైతే గింజలన్నీ తీసేసాను కాబట్టి నాకు ఇది సప్పగా కొంచెం స్వీట్ స్వీట్గా అలాగే అనిపించింది. ఇంకా నేను షుగర్ అయితే కొంచెం యాడ్ చేశాను, ఎలా ఉంటుందేమో తెలియదు కాబట్టి. మీరు ఇక్కడ షుగర్ స్కిప్ చేస్తే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులోకి. సో ఇంకా ఇప్పుడైతే సర్వింగ్ టైం అండి. ఇంత ఎండ ఉంది కాబట్టి ఇంక ఇందులోకి కొంచెం మనం ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేద్దాం అనిపించింది. ఇంకా అందుకని ఒక త్రీ ఫోర్ ఐస్ క్యూబ్స్ అయితే వేసాను. చూడ్డానికి టెక్స్చర్, కలర్, స్మెల్ మాత్రం ఎప్పుడు తినాలి ఎప్పుడు తాగాలి అనేంత బాగుంది. బట్ టేస్ట్ ఎలా ఉంటుందో, తాగగలమో లేదో నేను ఆ డౌట్తోనే తీసుకోవడం కూడా ఒక్కటే ఫ్రూట్ తీసుకున్న వాళ్ళ దగ్గర అడిగి. మేబీ ఈసారి నచ్చితే చెప్పలేము, ఇంకొకసారి అడిగైనా తెచ్చుకోవచ్చు. కానీ తెచ్చి ఇదంతా ప్రాసెస్ చేసి పడేయాలంటే నాకు అసలు నచ్చదు కాబట్టి అందుకే ఒక్కదానితోనే ట్రై చేసిన. చూడాలి ఇది సక్సెస్ అవుతామా, మనం తాగగలమా లేదా అనేది. ఫస్ట్ అయితే పిల్లలకే ఇస్తున్నా అండి, నేనైతే తాగట్లేదు. మా బాబు కొంచెమే తాగి ఇంకా చాలానే ఇచ్చేసిండు. కానీ మా చిట్టి తల్లి మాత్రం చూడండి అస్సలు వదిలిపెట్టకుండా తాగింది. తనకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇప్పుడైతే నా టర్న్. చాలా స్మూత్గా ఉందండి నోట్లో తాగుతున్నప్పుడు. ఇంకొకటి స్మెల్ మాత్రం అద్దిరిపోయింది. ఇంకా తాగేటప్పుడైతే ఇంకా ఎక్కువ తెలుస్తుంది. టేస్ట్ మాత్రం అల్టిమేట్ అండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you, bye.